ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు, దేశాల్లో రాష్ట్రాలు, రాష్ట్రాల్లో జిల్లాలు, జిల్లాల్లో నియోజకవర్గాలు, నియోజకవర్గాల్లో మండలాలు, మండలాల్లో గ్రామాలు, గ్రామాల్లో గల్లీలు, గల్లీల్లో గృహాలు, గృహాల్లో మనుషులు, మనుషుల్లో ఉన్న మరణము లేని ఆత్మను రక్షించడానికి మహోన్నతుడు ఈ భూమి మీదకి దిగివచ్చాడు. వచ్చినటువంటి ఆయన పిలుస్తున్న పిలుపు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని అంటున్నాడు. సమస్త జనులారా అనే మాటలో సమస్త అనగా దేశమని లేదు, ప్రాంతమని లేదు, కులమని లేదు, మతమని లేదు, వర్గమని లేదు, ప్రపంచ ప్రజలందరినీ తన యొద్దకు పిలుస్తా ఉన్నాడు. వస్తారా దేవుని యొద్దకు? ఇస్తారా మీ హృదయాన్ని దేవునికి? మాట దేవునిది, ప్రార్థన నాది, నిర్ణయము మీది. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.